హాయ్ హలో రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కొలనుపాకలో జైన మందిరం దగ్గరలో గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్నాం. ఇది మన కనబడుతుంది కదా, మన అనిల్ సర్వే చేస్తున్న ఈ పై భాగం ఆ తాటి చెట్ల వరకు వీళ్ళ స్థలం. ఆ పైన భాగంలో రెండు బోర్లు వేసారు. అక్కడ తెల్ల తెల్లగా ఒకటి దగ్గర ఫెయిల్ అయ్యింది. తర్వాత దాని ఆపోజిట్ కొట్టేశారు, ఫెయిల్ అయింది. కాబట్టి ఒకసారి వర్షాలు సరిగా లేవు కాబట్టి ఆ నెంబర్ తెలుసుకొని నాకు సర్వే చేస్తాను రమ్మని చెప్పారు. ఇప్పుడే వచ్చినాం, సర్వే చేస్తున్నాం. ఒకసారి మరి వీళ్ళ భూమి స్కాన్ చేసినప్పుడు ఏ విధంగా ఉందో చూద్దాం. ఇది వీళ్ళ సైటు. మనోడు ఇక్కడ సర్వే చేస్తుండు. ఇంకా ఈ ఏరియాలో బోర్ వేశారు, ఫెయిల్ అయింది. ఇక్కడ కూడా వేశారు, ఫెయిల్ అయింది. మరి అక్కడ స్కానింగ్ చేస్తే ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ కార్నర్లో బోర్ వేశారు, ఫెయిల్ అయింది. ఈ కార్నర్లో వేశారు, ఫెయిల్ అయింది. అంటే బ్లూ కలర్ ఇండికేటర్గా చూపిస్తున్నా కూడా ఫెయిల్ అయింది. అంటే ఒక్కోసారి కలర్ కాంబినేషన్ నమ్మి కూడా మోసపోవద్దు, జాగ్రత్త చూసుకోవాలి. అందుకని గ్రౌండ్ వాటర్ అంటే సర్వే జాగ్రత్త చేయాలి. ఇప్పుడు ఇక్కడ సర్వే చేస్తున్నాడు. ఇక్కడ పింక్ కలర్ ఉంది, దీని ఆపోజిట్ డైరెక్షన్ కూడా ఒక సర్వే చేస్తాం. ఇక్కడ బండ ఉంటుంది. ఈ ఈ గ్రీన్ కలర్ ఉన్నదంతా బండ. సో ఈ విధంగా భూగర్భ జలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనేది తెలుసుకోవచ్చు. తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రం కాబట్టి వీళ్ళ అక్షాంశాలు రేఖాంశాలు తీసుకున్న తర్వాత మనం ఇట్లా మ్యాప్ చేస్తే ఈ విధంగా వచ్చింది. మొత్తం గ్రీన్ కలర్లో ఉంది. అంటే గ్రీన్ కలర్ ఉంది అంటే ముప్పై నుంచి ఎనభై మీటర్ల లోతు వేసుకుంటే వంద నుంచి రెండు వందల లీటర్స్ పర్ మినిట్ ఈల్డ్ రావచ్చు అని అర్థం. సో మరి అంత వస్తుంది, రావచ్చు, రాకపోతే అంటే అది ఒక సంభావ్యత మాత్రం, ఎస్టిమేషన్ ఇలా ఉంటుందని చెప్పడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పేది ఉండదు. సర్వే చేసిన తర్వాత అక్కడ ఏ విధంగా ఉంది వాటర్ సోర్స్ అనేది చెప్పొచ్చు. అంటే ఒట్టి పొరలు ఉన్నాయి ఇక్కడ. ఇది చెరువు, చెరువు పైన భాగంలో ఉన్నాం. దీని ఎఫెక్ట్ నల్లరేగడి కాబట్టి దీని ఎఫెక్ట్ చెరువులో వాటర్ లేదు, ఎండిపోయింది మొత్తం. అంటే చెరువే, నో వాటర్. చెరువు పైన భాగంలో ఉన్నాం. నల్లరేగడి వాటర్ అనేది, నల్లరేగడి అనేది ఎక్కువ నీటి నిల్వల్ని కలిగి ఉంటుంది కానీ ఎక్కువగా ఇచ్చే గుణం కలిగి ఉండదు. అందువల్ల దీన్ని అక్విక్లూడ్ అంటాము. పైన భాగంలో ఉన్నాం, అయినా సరే మా భూమిలో బోర్లు పడటం లేదు, ఎక్కువగా వాటర్ రావట్లేదని రైతులు వాపోతుంటారు. దీనికి కారణం ఏంటంటే అక్విక్లూడ్. అక్విక్లూడ్ అనేది నల్లరేగడి చెరువు నేల ఉంటుంది కదా, నీటి నిల్వల్ని కలిగి పట్టుకుంటుంది కానీ కింది భాగం కానీ వైపు పంపించదు. అందువల్ల వాటర్ని పట్టుకునే గుణం కలిగి ఉంటే దాన్ని పొరాసిటీ అంటాం. ఈ నల్లరేగడి నేలకి ఎక్కువ పొరాసిటీ ఉంటుంది, పర్మబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. సో వాటర్ అందుకని ఈ బోర్లో, ఈ ల్యాండ్లో రెండు బోర్లు వేసినా ఫెయిల్ అయినాయి. అది అనమాట దాని వెనక ఉన్న జియాలజీ.